Welcome to IBTV. Bhadradri Kothagudem జిల్లా భద్రాచలం పట్టణంలోని భూపతిరావు కొత్త కాలనీ, అశోక్ నగర్ కాలనీలకు చెందిన సుమారు 20,000 మంది ప్రజలు తమ ప్రధాన మార్గాన్ని పరిశ్రమ కోసం మూసేస్తున్నారని వాపోతున్నారు. ఇళ్ల పక్కన ఇప్పటికే ఉన్న పరిశ్రమల కారణంగా కాలుష్యం, అనారోగ్య సమస్యలు ఎదురవుతున్న ఈ ప్రాంతంలో కొత్తగా మరో పరిశ్రమ నిర్మాణం ప్రారంభమవడంతో ప్రజలు ఆవేదన పెరుగుతోంది. ఈ మార్గం మసీదు, చర్చి, కనకదుర్గ అమ్మవారి ఆలయాలకు వెళ్లే ప్రధాన దారి కావడంతో దాన్ని మూసివేయడం ప్రజలకు తీవ్ర ఇబ్బంది కలిగిస్తోంది.
ప్రజల నడక దారి కావాల్సిందే, దారి కావాల్సిందే.
దారి కావాల్సిందే, దారి కావాల్సిందే,
ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో ప్రజలు నడవటానికి ఇది దారి కాబట్టి దారి కావాల్సిందే, దారి ఇవ్వవలసిందే.
దారి కావాల్సిందే, దారి ఇవ్వవలసిందే.
దాని గురించి పై అధికారుల దగ్గర కూడా మేము వెళ్తాము, దారి ఇవ్వవలసిందే. అవసరమైతే కోర్టుకు కూడా వెళ్తాము, దారి ఇవ్వవలసిందే. కావాలి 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 కావాలి, దారి కావాలి.
దారి కావాలి, దారి కావాలి, దారి కావాలి, కావాల్సింది దారి.
మేము ఆడ 100 మంది అని చెప్పాం. ఇక్కడ.
ఇక్కడ ఇది ఇండస్ట్రియల్ ల్యాండ్ అండి. గత 80 సంవత్సరాల నుండి ఇక్కడ మేము నివాసం ఉంటున్నాము అందరం కూడా. అయితే ఇది ప్లాట్ నెంబరు ఇండస్ట్రియల్ ఏరియాలో ప్లాట్ నెంబర్ 28కి సంబంధించింది ప్లాట్ ఇది. అయితే ఇది గత 50 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా ఇది దారి నడకండి. ఇది అప్పట్లో ఇండస్ట్రియల్ ఏరియాలో ఏం కట్టడాలు జరగలేదు. ఇది ఒక దారిగా జనాలు ఉపయోగించుకుంటూ నడిచేటోళ్ళు. ఇక్కడ 200 కుటుంబాలు ఇక్కడ నివసిస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఇటు గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళటానికి కూడా ఈ దారి ఇదేనండి, నడక దారిలాగా ఇది ఉపయోగపడుతుంది. అయితే ఇప్పుడు వీళ్ళకి అలాట్ అయిందంట 28 బిట్టు. అయితే ఈ ప్రజలు ఇక్కడ ఉన్న నివాసులు ఏం చెప్తున్నారంటే, ఇక్కడ దారి నడకదారి వదిలేసి మీరు కట్టుకోండి అని చెప్తున్నారు. ఆ నడకదారి ఇయ్యము అని ప్రజల్ని, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. గత 6 నెలల నుంచి ఈ పోరాటం మేము చేస్తూనే ఉన్నాము, అడ్డుకుంటూనే ఉన్నాము. కానీ వాళ్ళు మమ్మల్ని మభ్యపెట్టి ఇస్తామని కొద్దిసేపు చెప్పటం, మళ్ళీ వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేసుకుంటూ పోవటం చేశారు. అలాగే మేము కూడా పై అధికారులకు కూడా ఈ విషయం తెలియజేశాము. ఐటీడీఏ పిఓ గారి దగ్గర లెటర్ పెట్టాము, గ్రామ పంచాయతీ ఈఓ గారికి ఇచ్చాము, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్కి కూడా ఇచ్చాము. వాళ్ళందరూ కూడా అధికారులు టైం తీసుకుందాం చేద్దామని చెప్పారు. పై ఇండస్ట్రియల్ ఏరియాతో కూడా మాట్లాడతామని చెప్పారు. అయితే ఇప్పుడు ఏం జరిగిందో తెలియదు. ఈరోజు సడన్గా వచ్చేసి మాకు దారి ఇయ్యము అని మొత్తం ఇక్కడ కట్టడం జరుగుతుంది. ఈ కాలనీ వాసులు వచ్చేసి లేదు మాకు దారి ఇవ్వవలసిందే, దారి కావాల్సిందే అని ఈరోజు మన వాళ్ళందరూ కూడా నిరసన చేస్తున్నారు. అయితే ఇది ఈ విధంగా దారి ఇవ్వకుండా కట్టితే మాత్రం మేము పై అధికారి దగ్గర కానీ, కలెక్టర్ గారి దగ్గర కానీ, అవసరమైతే కోర్టు దగ్గర కూడా మేము వెళ్ళటానికి, సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళటానికి మేము అందరం కూడా జనాలు ఇబ్బందికరంగా ఉన్నప్పుడు ఏదైనా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. హైకోర్టుకు కూడా వెళ్తాము, పిటిషన్ వేస్తాము, తర్వాత ఇంజక్షన్ ఆర్డర్ కూడా తెప్పించుకుంటాము. ఏదైనా సరే ప్రజల కోసం దారి ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళకి ఉంది. ఇటు ఈ కోణంలో ఆలోచించాల్సిన బాధ్యత అధికారులకు కూడా ఉంది. కాబట్టి అధికారులు దృష్టిలో పెట్టుకొని ప్రజల కోసం దారి ఇచ్చే విధంగా కోణంగా అధికారులు కూడా ఆలోచించాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాము కాలనీవాసులు అందరం కూడా. లేదంటే ఏమవుతుందంటే ఇక్కడ మనకి ఏదైనా అపాయం జరిగినప్పుడు, ఏదైనా ఇల్లు కానీ ఏదైనా తగలబడినప్పుడు ఇక్కడ తిరగడానికి, ఫైర్ స్టేషన్ తిరగడానికి కూడా మనకి ఇక్కడ వీలు లేకుండా ఉంది. ఏదైనా అపాయం జరిగినప్పుడు అంబులెన్స్ రావడానికి కూడా దారి లేకుండా వీళ్ళు కట్టేస్తామని చెప్తున్నారు. ఇది సమంజసం కాదు, ఇది కరెక్ట్ కాదు, మాకు దారి కావాల్సిందే అని కాలనీ వాసులందరూ కూడా పోరాటం చేస్తూ ఉన్నారు.
ఇది భూపతిరావు కాలనీ. పక్కనే ఇక్కడ చిన్న చిన్న ట్యాంక్ ఇండస్ట్రియల్ ఏరియా పక్కన సందు. మాకు 1 ఇయర్ నుండి ఈ పోరాటం జరుగుతుంది. మేము అడుగుతున్నా కూడా ఎమ్మెల్యే గారు వచ్చారు, ఇచ్చారు, కొలతలు చేశారు, అన్నీ చేశారు. మళ్ళీ మధ్యలో ఇవ్వనని చికా చేస్తున్నారు. ఇప్పుడు ఈ 4 డేస్ నుండి 5 డేస్ నుండి బాగా ఫైట్ జరుగుతుంది దారి గురించి. మేము 4 అడుగులు అడుగుతున్నాం, ఇవ్వనని అంటున్నారు. మాకు కావాల్సింది దారి, జనాలు నడవడానికి. ఇక్కడ మొత్తం ఇదేంటి ఈ స్కూల్ కూడా ఉంది. క్యా స్కూలు, నన్నప్ 9 స్కూలు, మసీదు ఉంది. మసీదుకి వెళ్ళేవాళ్ళు, స్కూల్కి వెళ్ళేవాళ్ళు ఏ దారైనా ఇట్లుంచే వెళ్ళాలి. దారి కోసం మేము పోరాటం చేస్తున్నాం. దారి ఇవ్వడానికి అబ్జెక్షన్ చేస్తున్నారు.
ఈ స్టార్టింగ్ చేసిన దగ్గర నుంచి దారి కావాలని అడుగుతున్నాం నాన్న. ఒక రోజు ఇస్తానంటండు, ఒక రోజు ఇవ్వనంటండు. నిన్న కూడా ఇస్తాను మీకు దారి వదిలేస్తానని చెప్పి పొద్దున్నే కట్టడానికి వచ్చిండు. అందు గురించి ఆఫ్ చేసాం.